Hyderabad Majlis M P Asaduddin Owaisi పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో జై పాలస్తీనా అనడం విమర్శలకు, ముఖ్యంగా బీజేపీ నుంచి విమర్శలకు రావడం గురి కావడం మనం చూస్తున్నాం. ఆయనైతే నాదేం తప్పు ఉంది, నేను జై భీమ్, జై తెలంగాణ, జై భీమ్, జై పాలస్తీనా అన్నాను. పాలస్తీనా గురించి మహాత్మా గాంధీ ఏం చెప్పాడో కూడా మీరు చూడండి, దీంట్లో ఏం తప్పు లేదని. భారత పార్లమెంట్లో మీరు పాలస్తీనా జై అని ఎలా అంటారని సంఘ పరివారకు చెందిన లేకపోతే బీజేపీకి చెందిన కొంతమంది, మరీ ముఖ్యంగా కర్ణాటక మంత్రి ఆమె శోభా కండ్లేకర్ ఎవరు ఉన్నారు కదా, ఆమె చాలా ఎక్కువగా దీని మీద గొడవ చేశారు. ఆ సభాపతి అంటే ప్రోటెం కదా, ఆ స్పీకరు, ప్రోటెం స్పీకరు, ఆ ప్యానల్ స్పీకర్లు మటుకు ఈ అనవసరమైన విషయాలు మేము తొలగిస్తాం దాంట్లో నుంచి అని చెప్పారు. తర్వాత బయట మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా ఒవైసీ నేను చెప్పిన దాంట్లో తప్పేముంది, ఇదే కదా చెప్పానని ఆయన మళ్ళీ మళ్ళీ రిపీట్ చేశారు. ఒవైసీ సంగతి పక్కన పెడితే పాలస్తీనాకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశం ఇప్పుడు బయటకు వచ్చింది ఒకటి. ఇజ్రాయిల్ చెప్తూ ఉంది, అది ఇజ్రాయిల్లో భారతదేశానికి కార్గిల్ యుద్ధం సమయంలో ఆయుధాలు సరఫరా చేసింది, అందుకని భారతదేశం ఇజ్రాయెల్కి ఇప్పుడు గాజా మీద దాడి జరుగుతున్న ఈ సమయంలో డ్రోన్లు సరఫరా సరఫరా చేసింది అని చెప్ తెలుస్తుంది. ఇప్పుడు మనం పాలస్తీనాకు సంఘీభావం చెప్తాము, ఇజ్రాయిల్ అక్కడ సంధి కుదరాలని మనం చెప్తూ పొద్దు యుద్ధం అంటుంటాము. అట్లాంటిది ఇజ్రాయెల్కు భారతదేశం నుంచి ఆయుధాలు వెళ్ళాయి అని భారతదేశంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య రా ఇజ్రాయెల్ రాయబారిగా పనిచేసిన డేనియల్ కార్మన్ స్వయంగా ఇప్పుడు ఆయన చెప్తున్నారు ఈ విషయం. ముప్పై ఎనిమిది వేల మంది చచ్చిపోయారు గాజాలో, మనం ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలా కాలం ఇజ్రాయెల్కు దూరంగా ఉన్నాము, బీజేపీ హయాంలోనే సంబంధాలు పెంచుకున్నారు, తర్వాత ఇతర ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తున్నాయి. ప్రపంచంలో చాలా దేశాలు ఇజ్రాయెల్ జాత్యహంకారాన్ని ఖండిస్తాయి. అయినప్పటికీ మూడోది పాలస్తీనాకు సంఘీభావం అనేది అన్ని చోట్ల ఉంది, ఐక్యరాజ్య సమితిలో కూడా ఉంది. అయినా కానీ ఇజ్రాయెల్కు నిజంగా మనం ఆయుధాలు సరఫరా చేసామా? డ్రోన్లు అవి హైదరాబాద్లో తయారయ్యే అవటం ముఖ్యంగా ఈ హెర్మెన్ డ్రోన్స్ నైన్ హండ్రెడ్ అనేవి నిజానికి ఒకసారి ఇలాంటి ఆయుధాలతో భారతీయ నౌక వచ్చిందని చెప్పి స్పెయిన్ ప్రభుత్వం ఆపేసింది. అదొక అంతర్జాతీయ చర్చకు కూడా దారితీసింది. ఇప్పుడు ఈ డేనియల్ కార్మన్ చెప్తున్న ప్రకారం భారతదేశం ఇజ్రాయెల్కు ఆయుధాలు, ఈ డ్రోన్లు సరఫరా చేయటం నిజమే అని తెలుస్తుంది. ఒకవైపున అక్కడ ముప్పై ఎనిమిది వేల మంది చనిపోయి ఒక పెద్ద విషాదం జరుగుతుంటే మనం ఇజ్రాయెల్కు ఆయుధాలు సరఫరా చేయటం ఏంటి? బహుశా ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఇదేమన్నా చర్చకు వస్తుందా? మనం చూడాలి. కానీ ఇదైతే భారతదేశం చిరకాలంగా అనుసరిస్తున్నటువంటి అలీనా శాంతియుత విధానానికి, పాలస్తీనాతో ఆ యాసిర్ అరాఫత్ మనకు ఎంతో సన్నిహితుడు కాబట్టి దానికి కూడా విరుద్ధం. ఇజ్రాయెల్తో ఒకవేళ స్నేహమైన అనుకున్నా ఇజ్రాయెల్తో స్నేహానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో, బీజేపీలోనే కాదు ఇతర పార్టీల్లో కూడా ఉన్నారు. కానీ భారతదేశం యొక్క మౌలిక విధానానికి ఇది ఏ విధంగా విరుద్ధం? అలాగే స్వతంత్ర దేశంగా ఉండాల్సిన పాలస్తీనాను అణచివేస్తూ అక్కడ హింసాకాండ, ఇన్ని వేల మంది, ముప్పై ఎనిమిది వేల మంది చచ్చిపోవడం అంటే ఏమనుకోవాలంటే వాళ్ళకి మనం డ్రోన్లు సరఫరా చేయటం ఏంటి? మరి ప్రభుత్వం ఏమి వివరణిస్తుందో మనం చూడాలి.